హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏ రోజైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. నేను 5-6 రోజుల నుండి దేవుడు పెట్టలేదు. ఏ రోజు పెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. అందరైతే నా వీడియోస్ చూస్తున్నారు, ఎక్కువగా అదనం కట్నం సంబంధించి చూస్తున్నారు. అందులో ఒక్కరికన్నా ఉపయోగపడిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అదనం కట్నం సంబంధించి నేను ఎందుకు పెట్టిందంటే, నాకు సంబంధించిన మా అక్క చెల్లె అదే విధంగా చనిపోయారు కాబట్టి నేను ఆ వీడియో పదే పదేగా పెట్టడం కాదు. మహిళా సంఘాల సభ్యుల్లో కూడా చాలా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి, మాకు కూడా సంఘాలలో ట్రైనింగ్ ఇచ్చి ఉన్నారు కాబట్టి మేము దానికి సంబంధించిన వీడియోలు అయితే పెడుతున్నాను. ఆమె ఎవరైనా కూడా నేను పేరు పెట్టట్లేదు, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారో ఏమో అనేసి. అదనం కట్నం ఎవరు బాధితులు ఉన్నా కూడా ఈ విధంగా ఉంటుంది, మీరు ఈ విధంగా జాగ్రత్త పడండి అని చెప్తున్నాను. ఒక్కరికైనా కూడా నా వీడియో ఉపయోగపడితే నేనైతే చాలా సంతోషపడతాను. ఎందుకంటే మనం తప్పు లేనప్పుడు ఎవరికి భయపడొద్దు, తప్పు చేయొద్దు, తల వంచొద్దు, అది గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళకి అది వ్యక్తిత్వం అనేది చాలా ముఖ్యం, క్యారెక్టర్లెస్ అనేది చాలా ముఖ్యం. అవి ఉన్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనము అదన కట్నం సంబంధించిన విషయంలో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజులు రోజులు గడిచి జీవితాలు ఆగం చేసుకోకండి. మీకు చాలా ఇబ్బంది అనిపిస్తే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. ఇదివరలాగా పోలీస్ స్టేషన్ అంటే భయం ఉండేది, ఇప్పుడు లేదు. ఓకేనండి, నా వీడియోలు చూస్తున్నందుకు నాకైతే చాలా సంతోషం ఉంది. మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.